Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో డిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. క- వీడియో స్టార్ట్ చేసే ముందైతే అందరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు, wish you happy new year. Friends, ఇక్కడ చూసినట్లయితే ముందుగా వచ్చేసి ఇక్కడ త్వరలో మెగా Dsc నిర్వహించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక త్వరలో మెగా Dsc ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వెంటనే చర్యలు చేపట్టండి, విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక రాష్ట్రంలో బడిలేని పంచాయతీ తండా ఉండొద్దు, విద్యార్థులు లేరని మూసేసిన బ- పాఠశాలలు మళ్ళీ తెరవండి, టీచర్ల ప్రమోషన్ల బదిలీలో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టండి, మన ఊరు మనబడి కింద నిధుల వినియోగంపై విచారణకు ఆదేశం, పది ఉమ్మడి జిల్లాలో నైపుణ్య యూనివర్సిటీలను ఏర్పాటు చేస్తామని ప్రకటన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థి కూడా చదువు కోసం ఇతర ప్ర గ్రామాలకు లేదా పట్టణాలకు పోయే పరిస్థితి ఉండొద్దు, విద్యార్థులు లేరంటూ మూసివేసిన అన్ని బడులను తెరిపించాలి, ఎంతమంది పిల్లలున్న ప్రభుత్వ పాఠశాలలను నడపాల్సిందే, దీనికోసం వెంటనే మెగా Dsc ద్వారా ఉపాధ్యాయుల భర్తీకి చర్యలు తీసుకోవడాన్ని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయితే అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఇక రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలని సూచించడం అయితే జరిగింది. ఇక శనివారం సచివాలయంలో విద్యాశాఖపై సీఎం ఉన్నత ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో పాఠశాలలు లేని గ్రామ పంచాయతీ ఉండొద్దని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ప్రైవేటు వర్సిటీలపై విచారణ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు, మార్గదర్శకాలు, ప్రభుత్వం నుంచి పొందుతున్న సౌకర్యాలు, విద్యార్థుల సంఖ్య, వసూలు చేసిన ఫీజులు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, టీచింగ్ సిబ్బంది, నాన్ టీచింగ్ సిబ్బంది వంటి అంశాలపై పరిశీలన జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులను అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశించినట్లు కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అంటే దీని పరంగా చూసుకున్నట్లయితే త్వరలోనే ఇక మెగా Dsc వేసే అవకాశాలు ఉన్నట్లు కూడా గట్టిగా మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఉమ్మడి జిల్లాల్లో నైపుణ్య విశ్వవిద్యాలయం అలా- అలాగే రిజర్వేషన్ల అమలు పరిశీలనకు సంబంధించి కూడా కొంత ఇంప ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక న్యూ ఇయర్ సంబంధించి ఇలాంటి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకైతే ఆల్ ఆల్ the best అండి.